జగద్రక్షకుడు. ఎల్లప్పుడూ అతని స్మరణలో ఉండాలి. అన్ని బాధ్యతలను వారే చూసుకుంటారు. తనువు, మనసు, ధనం, వాక్కులతో సహా వారి చరణాలను ఆశ్రయించాలి. నిరంతరం వారి స్మరణలో ఉంటే వారి లీల తెలిసి వస్తుంది. అప్పుడు డాక్టర్ పిళ్ళే బాబాతో నానాసాహెబ్ చందోర్కర్ నారు కురుపు పైన పట్టీ కట్టాడు, అయినా ఏం తగ్గలేదని చెప్పాడు. నానా పిచ్చివాడు, ఆ పట్టీని విప్పేసేయి, లేదా చస్తావు, ఇప్పుడు కాకి వచ్చి పొడుస్తుంది, దాంతో నీవు బాగైపోతావని బాబా చెప్పారు. అలా మాట్లాడుతున్న సమయంలో అబ్దుల్ ప్రమిదల్లో నూనె పోయడానికి పైకి వచ్చాడు. అప్పుడు అకస్మాత్తుగా ఏం జరిగిందంటే, అసలే మసీదిరుకు, పైగా భక్తులు బాగా గుంపులుగా ఉన్నారు, అందులో పిళ్ళే గొడవ. అబ్దుల్కు అడుగు వేయటానికి ఇబ్బందిగా ఉంది. అతడు తన పనిలో మునిగి ఉన్నాడు. అతని దృష్టి ప్రమిదలపైనే మగ్నమై ఉంది. అందువల్ల పిళ్ళే వైపు చూడలేదు. అప్పుడు విచిత్రమైన సంఘటన జరిగింది. అబ్బులు మాత్రం ఏం చేస్తాడు? జరుగుతున్న దాన్ని ఎవరూ ఆపలేరు కదా. పిళ్ళే కాలు చాచుకుని కూర్చున్నాడు. ఆ కాలిపై అబ్దుల్ కాలు పొరపాటుగా పడింది. పిళ్ళే కాలు అసలే బాగా వాచి ఉంది. దానిపైన అబ్దుల్ కాలు పడగానే ఒక్కసారి బాధతో గట్టిగా కేక వేశాడు. ప్రాణం విలవిలలాడింది. ఆ కేక తల్లోకి చొచ్చుకుపోయింది. బద్ధాంజలుడై బాబాతో దీనంగా మొరపెట్టుకోసాగాడు. దానిని వినండి. నారు కురుపులు పగిలి చీము కారసాగింది. పిళ్ళే చాలా బాధపడ్డాడు. ఒకవైపు ఏడుస్తూ మరోవైపు పాడసాగాడు. కరంకర్ మేరే హాల్ పర్తు కరీం, తేరా నామ్ రహమాన్ హై ఔర్ రహీం, తూ హీ దోనో ఆలం ఆలం కా సుల్తాన్ హై, జహా మే నుమాయా తేరీ శాన్ హై, ఫనా హోనే వాలా హై సబ్ కారోబార్ రహి నూర్ తేరా సదా ఆస్ కా తూ ఆస్ కా సదా మదతగార్ హై. దయామయ, నీ పేరు కరుణామూర్తి, నా స్థితిని గని నన్ను కరుణించు. రెండు ప్రపంచాలకు నీవే మహారాజువి. ఈ మహిమ నీ మహిమ ప్రపంచంలో వ్యాపించి ఉంది. ప్రపంచ వ్యవహారాలన్నీ ముగిసిపోయినా నీ మహిమ శాశ్వతంగా ఉంటుంది. నీవెల్లప్పుడూ భక్తులకు సహాయకారివి. పిళ్ళే కాలిపోటు ఆగి ఆగి వస్తుంది. అతని ప్రాణం వికలమైపోయింది. బాగా నీరసపడిపోయాడు. అదంతా సాయిబాబా యొక్క లీలనే అర్థమైంది. చూశారా, బా బావు బాగా అయిపోయి పాడసాగాడని బాబా అన్నారు. పిళ్ళే బాబాను ఇంకా కాకి వచ్చి పొడుస్తుందా అని ప్రశ్నించాడు. అప్పుడు బాబా, నువ్వు వెళ్ళి వాడాల సుఖంగా పడి ఉండు. ఇప్పుడు ఇక కాకి పొడవడానికి ఇక మరల రాదు. ఇప్పుడు అదేగా వచ్చి వెళ్ళింది, అదేగా నీ కాలు త్రొక్కింది, అదే పొడిచి పారిపోయింది, నీ నారు కురుపును మట్టు పెట్టింది. ఎక్కడ కాకి, ఎక్కడ కథ. అబ్దుల్ రూపంలో కాకిని ప్రకటన చేసి బాబా జరగవలసిన దాన్ని తమ సమక్షంలో జరిపించారు. అలా తమ మాట నిజం చేశారు. అది మాట కాదు, బ్రహ్మలిఖితం. కర్మను కూడా అడ్డించగలదు. త్వరలోనే బాబుకు బాధ తగ్గి హాయిగా అనిపించింది. విభూతి లేపనం, విభూతి సేవనం, ఇదే ఔషధం. ఇదే అనుపానంతో పదవ రోజు ఉదయం రోగం నిర్మూలనమైంది. కురుకు కురుపుల్లో నుండి సన్నని తీగలాంటి బ్రతికి ఉన్న పురుగులు బయటకు వచ్చాయి. దుర్భరమైన బాధ తగ్గి దుఃఖం అంతమైంది. ఈ చమత్కారానికి పిల్లి ఆశ్చర్యపోయాడు. బాబా.